తీసుకున్నా. ఆ విలేకరు కూడా వచ్చినారు.
సార్, నేను మీకు ఆ రోజు కూడా టెన్ ఆ రోజు కూడా నేను టెన్ డేసే అడిగాను కదా సార్.
అన్నారు. ఆ రోజు మీరు ఉన్నారు కదా, ఏమన్నారు? ఆ వన్ వీక్లో మీకు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ పెడతామన్నారా?
ఒకసారి ప్రాబ్లం ఏంది?
మండే మండే రోజు ఇదే ప్రాబ్లం
ప్రాబ్లం ప్రాబ్లం ఏంది చెప్పండి.
సార్. ట్రాన్స్పోర్ట్ లేదు. మా బాబు సెకండ్ క్లాసు, పాప ఫిఫ్త్ క్లాసు. ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు. ఈ స్కూల్లో ట్రాన్స్పోర్ట్ లేదు.
ఏ స్కూల్? స్కూల్ పేరు?
శ్రీ చైతన్య స్కూల్, కాగజ్నగర్ sir. Teachers principal phone చేస్తే సార్ అరేంజ్ చేస్తాం, అరేంజ్ చేస్తాం, అరేంజ్ చేస్తాం అంటున్నారు. దాదాపు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉన్నారు. రెండు బస్సులు ఉన్నాయి. నంబాల, రెబ్బన, సిర్పూర్ నుండి అడ్మిషన్ చేసుకున్నారు. లోకల్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ట్రాన్స్పోర్ట్ విషయాలు అడిగితే ప్రైవేట్ వెహికల్ పెట్టుకొని అంటున్నారు. మేము స్కూల్లో జాయిన్ చేసింది ఓన్లీ ట్రాన్స్పోర్ట్ విషయంలోనే జాయిన్ చేసాము. మా స్కూల్ బస్సు ఉందని చెప్పడంతోనే జాయిన్ చేసాము.
మీరు ఎన్ని ఎన్ని గంటలకు రావాలి? ఎన్ని గంటలకు వస్తుంది?
ఎయిట్ థర్టీకి రావాలి సార్ స్కూల్కి. ఇక్కడ బస్సు రావాల్సింది ఎయిట్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. బస్సు ఏ రోజు టెన్ ఎబోన్ వచ్చిందంటే టెన్ బిలో అసలుకే రాలేదు. మళ్ళీ ఫోర్ థర్టీ వరకు స్కూల్ ఉంటుంది. త్రీ ఓ క్లాక్ స్కూల్ అయిపోతుంది. ఫోర్ థర్టీ వరకు స్టడీ అవర్ ఉంటుంది. కానీ పిల్లల్ని తీసుకొచ్చి త్రీ ఓ క్లాకే దింపేస్తున్నారు.
మీరు మేనేజ్మెంట్ని అడిగితే ఏమంటారు వాళ్ళు?
మేనేజ్మెంట్ అడిగితే రేపు మాపు one week sir, ten days sir అని జాప్యం చేస్తున్నారు. వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ దగ్గర వాళ్ళు ఇన్ఫర్మేషన్ పైకి ఇస్తున్నారో లేదో తెలియదు మాకైతే.
ఓన్లీ మీ బస్సులో కొరత ఎంత?
ఆ బస్సుల గురించే. ఫీజు విషయంలో మాత్రం ఇట్లా ఉండదు sir. First school teacher phone చేస్తారు, తర్వాత ఇక్కడ ఇన్ఛార్జ్ ఫోన్ చేస్తారు, తర్వాత అకౌంటెంట్ ఫోన్ చేస్తారు, తర్వాత ప్రిన్సిపాల్ చేస్తారు, తర్వాత ఏజీఎం చేస్తారు. పైన ఆఫీస్ నుండి ఇవన్నీ ఒకటే రోజు వస్తాయి.
ఏదో బుక్స్ కూడా అన్నారు ఇంతకుముందు.
బుక్స్ గురించి సార్, మా బాబుది లాస్ట్ ఇయర్ పెండింగ్లో ఉండే, అది కూడా పేమెంట్ క్లియర్ చేసాము. క్లియర్ చేసి టెన్ డేస్ అవుతుంది, ఇంకా బుక్స్ రాలేదు. అడుగుతా సార్, మేడం బుక్స్ ఇవ్వండి మేడం, సెకండ్ క్లాస్ అని వన్ వీక్ నుండి తిరుగుతున్నాం సార్. ఇంకా అలాట్మెంట్ రాలేదు, మీ బాబుకి ప్రమోషన్ రాలేదు సెకండ్ క్లాస్కి, అది పైన మెయిల్ రావాలి సార్, మెయిల్ వస్తే మేము ఇస్తాం బుక్స్ అని అంటున్నారు.